హాయ్ అండి. ఉదయాన్నే ఎవరికైనా టీ తాగడంతోనే డే అయితే స్టార్ట్ అవుతుంది కదా. చూసారు ఇక్కడ మా వారైతే టీ తాగుతున్నారు. ఇక నాకైతే టీ తాగే అలవాట్లేదులేండి. ఇంకా నిద్రలేసినప్పటి నుంచి బట్టలు ఉతుక్కోవడం, అంట్లు తోముకోవడం, ఇంకా మన ఆడవాళ్ళకి కావాల్సిన పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటాం మనం. కానీ మనం ఎంత పని చేసినా కూడా ఇంట్లో వాళ్ళ ముందైతే అస్సలు వాల్యూ ఉండదనమాట. ఏంటి నువ్వు చేసేది పెద్ద పని, ఇంట్లో అన్నం వండుకుంటూ కూరలు చేసుకుంటూ ఉండడం కూడా ఒక పనేనా అని చెప్పేసి చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా సరే ఆడవాళ్ళు చేసే పనిని గుర్తించకపోగా పైగా ఇలాంటి మాటలన్నీ అనేటప్పుడు మనకి మనసుకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎన్ని పనులు ఉంటాయండి చెప్పండి. అన్ని పనులు చేసుకుంటూ కూడా మళ్ళీ మనం ఫైనల్గా ఏదో ఒక రకంగా ఇన్కమ్ అయితే రావాలి మనకు కూడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. కానీ ఇన్ని పనులు చేసుకుంటూ ఆడవాళ్ళు ఏదో ఒక పని చేసుకుని డబ్బులు సంపాదించాలి అని ఆలోచనతో ఉన్నప్పటికీ కనీసం అప్పుడప్పుడైనా సరే కాస్త అర్థం చేసుకోకుండా ఉంటారండి ఈ మగవాళ్ళు అనేవాళ్ళు. చాలా వరకు ఉంటారు, అందరినీ కాదు. అలా అర్థం చేసుకోకుండా ఉండే వాళ్ళకి మాత్రమేనండి ఇది. ఎందుకంటే ఎంతో పని చేసుకునే మీకు బయట నుంచి రాగానే ప్రశాంతంగా ఇంట్లో కాసేపు రెస్ట్ అయితే దొరుకుతుంటుందండి మగవాళ్ళకి ఎవరికైనా సరే. కానీ ఆడవాళ్ళకైతే అలా కాదు కదా. ఒక్క రోజైనా సరే రెస్ట్ అనే మాట అస్సలు ఉండదండి. ఒంట్లో బాగున్నా బాగోలేకపోయినా కూడా అన్ని పనులు అయితే చూసుకోవాలి కదా. అటు పిల్లల్ని చూసుకోవాలి, ఇటు బట్టలు ఉతుక్కోవాలి, అంట్లు తోముకోవాలి, వంట చేయాలి, టిఫిన్ చేయాలి. ఇన్ని పనులు చేసుకోవడంలో కాస్త ఒక్కొక్కసారి కొంచెం టిఫిన్ చేయడం అయితే కానీ ఏదైనా కూడా లేట్ అవుతూ ఉంటుంది. అవి సర్దుకొని వెళ్తూ ఉండాలి తప్ప ఇంకా ఆ సమయంలో కోపాలు, చిరాకులు అవన్నీ పెడితే ఎలా ఉంటుంది చెప్పండి. బయట ఉన్న ఫ్రస్ట్రేషన్స్ అన్నీ కూడా తీసుకొచ్చి లేడీస్ మీద చాలామంది చూపిస్తూ ఉంటారు. ఓకే, అది వాళ్ళకి అంటే ఎవరి మీద చూపించాలో కూడా తెలియని పరిస్థితుల్లో అలా చూపిస్తూ ఉంటారు. అది కూడా ఏం పెద్ద తప్పు కాదులేండి. ఎందుకంటే బయట నుంచి మనకి ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు అది వేరే ఎవరి మీద చూపించలేం కాబట్టి అది తీసుకొచ్చి ఇంట్లో ఆడవాళ్ళ మీద చూపించడం సహజమే. కాకపోతే కనీసం మీరు చేసే పనులని గుర్తించకపోయినా పర్లేదు, కానీ ఏముంది మీరు చేసేది ఇంట్లో, అది కూడా చేయలేరా, ఇది కూడా చేయలేరా అని చాలా నిర్లక్ష్యంగా అనమాట. అసలు లెక్క లేకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఎన్ని పనులు ఉంటాయి చూస్తున్నారు కదా మీరు నిద్ర లేసినప్పటి నుంచి. ఇవన్నీ చూపించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఇప్పుడు అన్ని పనులు చూసుకుంటూ ఉండడంలో కాస్త అటు ఇటు అవుతుంది ఒక్కొక్కసారి. కొంచెం సర్దుకునే మనస్తత్వం ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అనమాట. నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటుంది కూడా అదేనండి. భార్యాభర్తలు అనేవాళ్ళు ఇద్దరూ కలిసి పని చేసుకోవడంలో తప్పులేదు. కొంతమంది ఏంటి మగవాళ్ళు ఆడవాళ్ళు చేసే పనులు చేయాలా, మేము ఎందుకు చేస్తాం, మేము చేసే పని అయితే ఇక మీరెందుకు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది అయితే అవన్నీ పట్టించుకోకుండా వాళ్ళు చాలా హెల్ప్గా అయితే వైఫ్కి ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి కాదండి. ఇక్కడ అర్థం చేసుకుంటూ వెళ్తే ఏముండదు. అన్నిటికీ అపార్థాలు చేసుకుంటూ ఉంటేనే లేనిపోని సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను బట్టలు అయితే ఉతికేసాను, అంట్లు తోమేసాను, బాత్రూమ్ కూడా కడిగేసాను ఆఖరికి. ఇక్కడైతే టిఫిన్కి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా చట్నీకి నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ గ్యాప్లో మా వారు ఏంటంటే అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను కదా, టిఫిన్ ఇంకా అవ్వలేదా అని చెప్పేసి అడిగారనమాట. లేదు లేదు ఇంకా అవ్వలేదు, ఇంకొక 5 నిమిషాలు అయితే పడుతుంది అని చెప్పేసి అన్నాను. ఇక అన్ని పనులు చేసుకుని ఎండ కదండి, అది కాక చిరాకుగా ఉంటుందన్నమాట. ఈ చిరాకులో కాస్త ఉదయాన్నే చేసేసుకోవాలి బయట పని అనేది, ఎందుకంటే ఎండకి మరీ చేయలేము. అప్పటికి టైము ఎక్కువ కూడా ఏం కాలేదండి, 8:30 ఆరు 8:45 ఆ టైంలో అయితే నేను ఇది షూట్ చేస్తున్నాను మార్నింగు. చూడండి, ఇక్కడ చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇంకా దోశలు పోయాలంతే అనమాట. ఈ దోశలు పోయడానికి కూడా రెడీ అయితే పిండి అంతా రెడీ చేసాను. సో ఇంకా అదొక్కటే మిగిలి ఉందనమాట. ఈ గ్యాప్లో మా వారు ఏం చేశారో చూపిస్తాను చూడండి మీకు. ఎంత బాధ వేస్తుందంటే అలా చేస్తే ఏమోనండి, నాకైతే ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు వాళ్ళు బయట అలా చేస్తే మాత్రం నాకు కొంచెం బాధనే అనిపిస్తుంది. అది ఏం పని చేశాడు ఏంటనేది చూపిస్తాను.
చూడండి, ఇక్కడ దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదండి, టిఫిన్ చేసి ఇంక మళ్ళీ స్నానం అంతా చేసుకొని ఇక మళ్ళీ మధ్యాహ్నానికి వంట అన్నీ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా ఖాళీ ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఇలా ఒక పని తర్వాత మరొక పని చేస్తూ ఉంటే కూడా ఇంట్లో ఎన్ని పనులు వస్తూనే ఉంటాయి. మనకి అంత ఈజీ అయితే కాదని ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా తెలుసు. అది కొంతమంది మగవాళ్ళు గుర్తిస్తారు, కొంతమంది ఏముందిలే అని తీసి పారేస్తారనమాట. నేనేమంటున్నానంటే అలా తీసి పారేయకండి. మీరు గొప్పగా పొగడకపోయినా పర్లేదు, కానీ ఏముందిలే మీరు చేసేది అని మాత్రం అనేసి మమ్మల్ని కించపరచొద్దు. అది మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఇక ఫైనల్గా ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఈ దోశలు వేస్తూనే ఉన్నాను కదా నేను ఇంట్లో వేయడం కాస్త లేట్ అయిందని చెప్పేసి మా వారు ఏం చేశారో చూడండి. బయట నుంచి అంబలి చూస్తున్నారు కదా, అది తెచ్చేసుకొని తాగేస్తున్నారండి. ఇంట్లో అంత కష్టపడి ప్రిపేర్ చేస్తూ ఉంటే మన టిఫిన్ అనేది అలాగా తినకుండా బయట నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. మనం ఇంట్లో ఏం ప్రిపేర్ చేయకపోతే తెచ్చుకుంటే కూడా ఓకే, కానీ నేను ఇంట్లో అంత కష్టపడి అన్నీ చేస్తే కూడా కాస్త లేట్ అయిందని చెప్పండి ఈ పని చేసేసారండి. నాకైతే చాలా బాధ వేసింది. ఫైనల్గా ఇంకేం చేస్తామని చెప్పండి. అన్ని పనులు చూసుకుంటూ కూడా మనం చేస్తున్నా కూడా ఇలా చేస్తారు ఈ మగవాళ్ళు. ఏం చేస్తాం చెప్పండి, సర్దుకొని వెళ్తూ ఉండడమే. ఇంకా హాయిగా తెచ్చేసుకొని బయట నుంచి తినేసారనమాట. ఇంక ఇంట్లో పని అయిపోయిన తర్వాత చూడండి, ఇంకా టైలరింగ్ చేసుకుంటాను కదా నేనండి. షాప్కి వెళ్ళాలి మళ్ళా, ఇవన్నీ చేసుకొని అన్నీ వంట చేసుకుంటూ అన్నీ ఇంట్లో సమకూర్చేసి మళ్ళీ షాప్కి అనేది వెళ్ళాలన్నమాట. ఇలాగా చేయడంలో కాస్త లేట్ అయ్యి అది ఇది చిరాగ్గా కొన్ని అన్నీ ఉంటాయి కదండి, కొంచెం అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాంటి బయట పనులు చేసే ఆడవాళ్ళని చాలామంది ఉంటారండి. వాళ్ళని కూడా కొంచెం అర్థం చేసుకొని దాన్ని బట్టి మనం నడుచుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా ఏ కటింగ్లు అన్నీ చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ అలా ఉంటుందండి. దయచేసి లేడీస్ని కాస్త గుర్తించండి, అంతేగాని ఏముంది మీరు ఇంట్లో చేసేది అనేది చులకనగా మాత్రం చూడకండి, ఓకేనా? అదే నేను చెప్పాలనుకున్నానండి. మీరు పొగడకపోయినా పర్వాలేదు, కానీ అంతేగాని ఇంట్లో అన్నం కూరలు వండడం కూడా పెద్ద పనేనా అని మాత్రం తీసిపారేయద్దు. అదొకటే నేను చెప్పదలుచుకున్నాను. ఇది అందరికీ కాదండి, అర్థం చేసుకోలేని కొంతమంది మగవాళ్ళకు మాత్రమే అనమాట. అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ప్లీజ్ అర్థం చేసుకోండి.